Hi hello friends, welcome back to my channel ఖత్తర్లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజైతే మనం ములక్కాయల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిపాయలు వేసేసుకొని ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. నేను సన్నగా తరుక్కున్నా. ఉల్లిపాయలు బాగా సన్నగా తరుక్కుంటే తొందరగా ఉడికిపోతాయి అనమాట. నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోండి సన్నగా తరుక్కొని. ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగిపోవాలి, మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఈ స్మెల్ అంతా ఉల్లిపాయలు బట్టి కూర మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను ఎప్పుడైనా ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేగేటప్పుడు కరివేపాకు వేస్తా. ఉల్లిపాయలు అయితే మనకి ఇప్పుడు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న కూరగాయలన్నీ వేసుకోవాలి. ఉప్పు కూడా ముందుగా వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి అనమాట. ములక్కాయలు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి, చాలా పెద్ద కాయలు అనమాట, భలే ఉన్నాయి పచ్చగా.
బాగా కనబడుతుంది.
ఒక రెండు బంగాళదుంపలు, ఒక రెండు ములక్కాయలు అనమాట. పులుసు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీంట్లో ఒక వంకాయ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కలగలుపుల కూర అంటారు కదా, మన దగ్గర ఏమైనా కూరగాయలు ఉంటే ఇంకా వేసుకోవచ్చు. ఈ కూర చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇది మా ఫేవరెట్ అనమాట ఈ కూర అయితే. ఒక టమాటా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నా. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా, స్మెల్ బాగుంటుందని, అందుకే గ్రీన్గా ఉంది.
ఏమో మరి అడుగు.
ఇదంతా వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి.
ఏమో మరి.
ఉల్లిపాయ మిక్సీ పట్టడం వల్ల ఏంటంటే గ్రేవీ బాగా వస్తుంది అనమాట.
మరి నిన్న వెళ్ళింది మరి కూరగాయలు తేకూడదా?
ఇలాంటి పులుసు కూరలకి మిక్సీ పట్టి వేసుకోండి. ఒక ఉల్లిపాయ, ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ ఇట్లా వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీ వస్తుంది.
ఎత్తుకో.
మనకి కూరలో కలుపుకోవడానికి పులుసు పలసగా ఉండకుండా గ్రేవీ లాగా ఉంటుంది అనమాట. ఇది గ్రేవీ కూర కాదు, పులుసే. నాకు ఇట్లా పులుసులాగా ఉంటేనే కూరలు ఇష్టం. మా పక్కన వేడి వేడి అన్నం రెడీ అవుతుంది.
ఎక్కువే తీసుకుంటారు వాళ్ళ దగ్గర.
ఇంకా కూర అయితే ఇంకా మనకి ములక్కాయలు ఆలుగడ్డ బాగా మగ్గిపోయాయి చూడండి. ఒకసారి కలబెట్టేసుకొని ఇంకా దీంట్లో కావాల్సినవి అన్నీ వేసేసుకుందాం మనం. చాలా మెల్లిగా కలపండి, లేదంటే ములక్కాయలు విడిపోయే ప్రమాదం ఉందన్నమాట. చూడండి మంచిగా మగ్గిపోయినాయి. మగ్గిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, అప్పుడు నేను చేసే ప్రతి వీడియో వస్తుంది మీకు. ఇప్పుడు కారం తగినంత వేసేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఇందులో కొంచెం చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉండాలి. నేనైతే రెండు చెంచాలు వేసాను. పసుపు, ఉప్పు, కారం వేసేసాను. కావాలంటే ధనియాల పొడి, మసాలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను కొన్ని ధనియాలు, జీలకర్ర దంచి పెట్టుకున్న ఆ మసాలా పొడి కూడా వేసుకుంటా. ఇప్పుడు టమాటా వేసి బాగా మగ్గిచ్చేసుకోవాలి.
అదే డబ్బుల గురించి ఎదురు చూస్తున్నా.
టమాటా బాగా మగ్గాలన్నమాట. ఇవన్నీ మంచిగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. సన్నసెగ మీద పెట్టి మగ్గించండి, లేదంటే మాడిపోతుంది అడుగు. ఇప్పుడు ధనియాల జీలకర్ర పొడి వేసేసా.
ఇప్పుడు ఇదంతా మగ్గినాక ఈ మసాలా అంతా కూరకు బాగా పట్టిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. మనకి ఎంత చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం పోసాను కదా, ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడికిన తర్వాత చింతపండు ఎంత వేసానో మళ్ళీ వాటర్ కూడా అంత వేసి బాగా మసిలిన తర్వాత మనకి చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా చేసుకోవచ్చు. ఈ ముక్కలన్నీ బాగా ఉడికిపోవాలన్నమాట. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నం కూడా ఉడికిపోతుంది ఇక్కడ వేడివేడిగా. ఇంకా మనకైతే పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇది ఇలాగే పులుసుగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆలుగడ్డ, ములక్కాయ, వంకాయలు ఉంటే కూడా వేసుకోండి. పైన కొత్తిమీర ఉంటే చల్లుకోండి. మా దగ్గర అయితే లేదు, అందుకే చల్లట్లేదు. చూడండి, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. ఇలా పులుసులుగా తినే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటుంది, ఎందుకంటే చింతపండు వేసి వండుతున్నాం కదా, అందుకని చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా, మర్చిపోవద్దు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Subscribe please. Thank you.